ముందుగా అందరికీ నమస్కారం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియోలోకి వెళ్దాం.
మరోసారి అడ్డంగా దొరికిన రీతూ, డిమాండ్ కోసం దొంగాట ఇచ్చిపడేసిన సంజన. ఈ వారం ఒకరు తప్ప అందరూ నామినేట్ అయిన సంగతి తెలిసిందే. ఈరోజు వచ్చిన ఫస్ట్ ప్రోమోలో రాజులు, ప్రజలు, కమాండర్లు అంటూ కొత్త గేమ్ స్టార్ట్ చేశారు. అందులో నిఖిల్, తనుజ, సంజన, డిమాన్ నలుగురికి ఒక టాస్క్ పెట్టారు. బిగ్ బాస్ కమాండర్ మీలో ఒకరు మీ స్థానాన్ని రిక్యూర్లో పెట్టి ప్రజల్లో ఒకరిని ఎంచుకుని వాటితో పోరాడాల్సి ఉంటుందని చెప్పాడు. అంతకుముందు వారంతా ఒక పరీక్షను ఎదుర్కోవాలని, అందులో పడిపోయిన వారు ప్రజల్లో పోటీపడాల్సి ఉంటుందని కమాండర్ ముందుగా win it or risk it task ఆడాల్సి ఉంటుందని చెప్పారు. ఇందులో భాగంగా బాస్కెట్లను కమాండర్ బ్యాగులుగా వెనుక వైపు ధరించాలి. ట్రైన్లో ఉన్న బాల్స్ను తీసుకొని ఇతర కమాండర్ బ్యాగ్ బాస్కెట్లో వేయాలి. ఎవరి బాస్కెట్లో తక్కువ బాల్ ఉంటాయో వారు సేఫ్. ఎక్కువ బాల్స్ ఉన్నవారు గేమ్ నుంచి తప్పుకుంటారు. అయితే ఈ టాస్క్కు రీతు సంచాలక్. ఈ టాస్క్లో ముందుగా డిమాండ్ లైన్ దాటేశాడు. దాంతో తనుజ అవుట్ అని అరిచింది. కానీ సంచాలక్ రీతు మాత్రం నువ్వు నెట్టావు అంటూ డిమాండ్కి మళ్ళీ ఛాన్స్ ఇచ్చింది. లేదంటూ తనుజ వాదించినా వినలేదు. తర్వాత నిఖిల్, డిమాండ్ ఇద్దరు ఆడుతుండగా పవన్ మళ్ళీ లైన్ దాటేశాడు. అప్పుడు కూడా రీతు డిమాండ్కు సపోర్ట్ చేసింది. ఫస్ట్ వార్నింగ్ అని చెప్పింది. కాదు, సెకండ్ వార్నింగ్ అని తనుజ చెప్పింది. మరోసారి నిఖిల్ లైన్ క్రాస్ చేయడంతో లేదు, ఆడడానికి వీల్లేదు అని ఆర్డర్ చేసింది. ఎందుకు ఆడడానికి వీల్లేదు అంటూ తనుజ సీరియస్ కావడంతో రెండుసార్లు బయటకు వెళ్ళాడు అని చెప్పింది రీతు. మరి పవన్ కూడా రెండుసార్లు వెళ్ళాడు కదా అని తిరిగి క్వశ్చన్ చేయడంతో ఆడడం అంటూ మళ్ళీ స్టార్ట్ చేసింది.